Hello friends, welcome back to Pocket Crypto Telugu. ఈరోజు మార్కెట్ సిచ్యువేషన్ చూస్తే టాప్ 100 కాయిన్స్లో మెజారిటీ ఆఫ్ the coins నెగటివ్లోనే trade అవుతున్నాయి. కాకపోతే కొన్ని కాయిన్స్ మాత్రం డబుల్ డిజిట్స్ ప్రాఫిట్లు ట్రేడ్ అవుతున్నాయి. ఇక స్పాట్ ఈటీఎఫ్స్ విషయానికి వస్తే బిట్కాయిన్ అండ్ ఇథీరియం ఈటీఎఫ్స్లో సెల్ ఆఫ్ జరిగితే సొలానా అండ్ ఎక్స్ఆర్పీలో మాత్రం ఈరోజు కూడా ఇన్ఫ్లోస్ వచ్చాయి. ఇంకా ఫ్యూచర్స్ మార్కెట్లో అయితే లాస్ట్ 24 అవర్స్లో టోటల్గా $292 million funds rekt అయితే అందులో $202 million only short పొజిషన్సే ఉన్నాయి. And fear and greed index నిన్నటితో పోలిస్తే స్టాటిక్గానే ఉంది, అంటే ఇంకా 35 దగ్గర న్యూట్రల్గానే ఉంది. By the way, hidden gems కోసం చూసేవాళ్లు స్క్రీన్ మీద లేటెస్ట్ లిస్టింగ్స్ ఉన్నాయి, వీడియోని ఒకసారి పాజ్ చేసి చూడండి. ఇక లేట్ చేయకుండా ఈరోజున్న మెయిన్ అప్డేట్స్లోకి వెళ్ళిపోదాం.
ముందుగా ఇథీరియం ఫౌండేషన్ తన బ్లాక్ చైన్ ఫ్యూచర్ సెక్యూరిటీ మీద పెద్ద డెసిషన్ తీసుకుంది. ఫ్యూచర్లో క్వాంటమ్ కంప్యూటర్స్ వల్ల బ్లాక్ చైన్ సెక్యూరిటీకి డేంజర్ ఉండొచ్చు అని ముందుగానే రియలైజ్ అయి దీన్నే టాప్ ప్రయారిటీగా మార్చింది. అంటే ఫ్యూచర్లో ఎంత పెద్ద సూపర్ కంప్యూటర్ వచ్చినా సరే మన ఇథీరియం వ్యాలెట్స్ని ఏమీ చెయ్యలేని విధంగా ఒక కొత్త సెక్యూరిటీ షీల్డ్ని బిల్డ్ చేస్తున్నారు. దీనికోసం స్పెషల్ టీమ్ని ఫామ్ చేసి రీసెర్చ్ చేసే వాళ్లకి ఆల్మోస్ట్ $1 మిలియన్ ప్రైజెస్ కూడా అనౌన్స్ చేశారు. అసలు క్వాంటమ్ కంప్యూటర్స్ రావడానికి ఇంకా టైం ఉంది కదా, ఇప్పుడే ఎందుకు ఈ హడావిడి అంటారా? ఇథీరియం లాంటి ఒక మ్యాసివ్ బ్లాక్ చైన్ని అప్గ్రేడ్ చేయాలంటే కొన్ని ఇయర్స్ పడుతుంది. అందుకే ఇథీరియం ముందుగానే యాంటీ క్వాంటమ్ సిస్టమ్ని తయారు చేస్తోంది. నెక్స్ట్ అప్డేట్, క్రిప్టో ఎక్స్చేంజ్ అయిన జెమినై ఫౌండర్స్ వింకిల్వాస్ ట్విన్స్కి ఒక పెద్ద రిలీఫ్ దొరికింది. యుఎస్ ఎస్ఈసి జెమినై మీద వేసిన లాసూట్ని అఫీషియల్గా డిస్మిస్ చేస్తున్నట్లు కోర్టులో చెప్పింది. ఇక ఈ కేస్ని క్యాన్సిల్ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే జెమినై ఎర్న్ ప్రోగ్రామ్ ద్వారా జనాలు ఇన్వెస్ట్ చేసిన డబ్బులను జెనిసిస్ అనే కంపెనీకి లోన్గా ఇచ్చేవారు. కానీ 2022లో ఎఫ్టీఎక్స్ కొలాప్స్ అవడంతో జెనిసిస్ విత్డ్రాల్స్ ఆపేసింది. అప్పుడు ఎస్ఈసి మీరు అన్రిజిస్టర్డ్ సెక్యూరిటీస్ అమ్మారు అని జెమినై మీద కేసు వేసింది. అయితే జెనిసిస్ బ్యాంక్రప్సీ ప్రాసెస్ ద్వారా ఇన్వెస్టర్స్కి పూర్తి డబ్బులు తిరిగి వచ్చేశాయి కాబట్టి ఇక ఈ కేస్ని కంటిన్యూ చేయడంలో అర్థం లేదు అని ఎస్ఈసి భావించింది. Next update, world's largest crypto asset manager Grayscale Binance యొక్క నేటివ్ టోకెన్ అయిన BNB కోసం స్పాట్ ETF launch చేయడానికి యుఎస్ఎస్ఈసి దగ్గర S1 అప్లికేషన్ను ఫైల్ చేసింది. ఈ ETF పేరు గ్రేస్కేల్ BNB trust. దీనివల్ల ఇన్వెస్టర్స్ డైరెక్ట్గా క్రిప్టో ఎక్స్చేంజెస్లో BNB కొనాల్సిన అవసరం లేదు. స్టాక్ మార్కెట్ ద్వారా షేర్స్ కొన్నట్టు BNBని కూడా కొనొచ్చు. ఆల్రెడీ వానెక్ అనే ఇంకొక కంపెనీ BNB ETF కోసం అప్లై చేసి వెయిటింగ్లో ఉంది. ఇప్పుడు గ్రేస్కేల్ కూడా ఆ రేస్లో జాయిన్ అయింది. ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి, యుఎస్లో స్టేకింగ్ మీద క్లియర్ రూల్స్ లేవు కాబట్టి ఈ ETFలో స్టేకింగ్ ఆప్షన్ అనేది ఉండదు. అలాగే ఈ ప్రపోజల్ పాస్ అవ్వాలంటే నాస్డాక్ ఎక్స్చేంజ్ కూడా ఎస్ఈసి దగ్గర పర్మిషన్ తీసుకోవాలి. ఒకవేళ ఇది అప్రూవ్ అయితే యుఎస్ మార్కెట్లో ఫస్ట్ BNB ETF ఇదే అవుతుంది.
ఈరోజు మనం ఒక ఇంట్రెస్టింగ్ మరియు ఫండమెంటలీ స్ట్రాంగ్గా ఉన్న క్రిప్టో కరెన్సీ ప్రాజెక్ట్ గురించి మాట్లాడుకుందాం. దాని పేరు డస్క్ నెట్వర్క్. క్రిప్టో మార్కెట్లో వేల కాయిన్స్ వస్తుంటాయి, పోతుంటాయి. కానీ కేవలం కొన్ని ప్రాజెక్ట్స్ మాత్రమే రియల్ వరల్డ్ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసి లాంగ్ టర్మ్లో నిలబడతాయి. అలాంటి ప్రాజెక్ట్స్లో డస్క్ ఒకటి అని చెప్పొచ్చు. అసలు డస్క్ ఎందుకంత స్పెషల్? దీని టెక్నాలజీ వెనుక ఉన్న లాజిక్ ఏంటి? అలాగే ఫ్యూచర్లో ఇది మనకి ఎంత రిటర్న్ ఇచ్చే ఛాన్స్ ఉంది? ఇలాంటి ప్రతి విషయం ఇప్పుడు క్లియర్గా స్టెప్ బై స్టెప్ డిస్కస్ చేద్దాం. ఈ టాపిక్ కొంచెం టెక్నికల్గా అనిపించొచ్చు, కానీ నేను మీకు చాలా సింపుల్ లాంగ్వేజ్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. So let's dive in. ముందు ఈ డస్క్ నెట్వర్క్ని 2018లోనే స్టార్ట్ చేశారు. దీని ఫౌండర్స్ వచ్చేసి ఇమాన్యుయల్ ఫ్రాన్చియోని అండ్ ఫుల్వియో వెంచురలీ. వీళ్ళేదో నార్మల్గా క్రిప్టో హైప్ని చూసి వచ్చిన వాళ్ళు కాదు. వీళ్లకి టెక్నాలజీ సైడ్ చాలా స్ట్రాంగ్ బ్యాక్గ్రౌండ్ ఉంది. వీళ్లు క్రిప్టోలోకి రాకముందు అమెజాన్ మరియు టామ్ టామ్ లాంటి వరల్డ్ క్లాస్ కంపెనీస్లో సీనియర్ ఇంజనీర్స్గా పనిచేశారు. ఇమాన్యుయల్కైతే మాస్టర్స్ డిగ్రీ కూడా ఉంది. వీళ్లకి పెద్ద పెద్ద సిస్టమ్స్ని ఎలా డిజైన్ చేయాలి అనే విషయం మీద డీప్ నాలెడ్జ్ ఉంది కాబట్టే డస్క్ టెక్నాలజీ అంత స్ట్రాంగ్గా ఉంది. ముందుగా అసలు ఈ ప్రాజెక్ట్ అవసరం ఎందుకొచ్చిందో సింపుల్గా చూద్దాం. మనం రెగ్యులర్గా వాడే బిట్కాయిన్ లేదా ఇథీరియం లాంటి పబ్లిక్ బ్లాక్ చైన్స్లో ఎవరు ఎవరికి మనీ పంపిస్తున్నారు అనేది ప్రపంచంలో ఎవరైనా చూడొచ్చు కదా. ఇది ట్రాన్స్పరెన్సీకి మంచిదే, కానీ పెద్ద పెద్ద బ్యాంక్స్ లేదా బిజినెసెస్కి ఇది చాలా పెద్ద రిస్క్. ఒకసారి ఆలోచించండి, ఒక బ్యాంక్ ఇంకో బ్యాంక్కి పెద్ద అమౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తుంటే ఆ విషయం కాంపిటీటర్కి తెలిస్తే బిజినెస్ సీక్రెట్స్ లీక్ అయినట్లే కదా. పోనీ ప్రైవసీ కోసం మొనెరో లాంటి కాయిన్స్ని వాడదామంటే అవి గవర్నమెంట్ రూల్స్ని ఫాలో అవ్వవు. సో మనకి ప్రైవసీ కావాలి, కానీ అదే టైంలో గవర్నమెంట్ రూల్స్ని కూడా ఫాలో అవ్వాలి. సో ఈ రెండిటినీ పర్ఫెక్ట్గా బ్యాలెన్స్ చేసి తెచ్చిన సొల్యూషనే ఈ డస్క్ నెట్వర్క్. సో డస్క్ నెట్వర్క్ని మనం ప్రైవసీ విత్ కంప్లయన్స్ బ్లాక్ చైన్గా పిలవచ్చు. అలాగే వీళ్ల మెయిన్ ఫోకస్ అంతా రెగ్యులేటెడ్ డీఫై మీదే ఉంటుంది. అంటే ఫినాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ బ్లాక్ చైన్ని వాడాలి అంటే ఖచ్చితంగా కేవైసీ మరియు యాంటీ మనీ లాండరింగ్ రూల్స్ని పాటించాలి. అది ప్రెజెంట్ డస్క్లో పాసిబుల్. ఇందులో వాడే టెక్నాలజీని జీరో నాలెడ్జ్ ప్రూఫ్స్ అంటారు. దీని గురించి సింపుల్గా చెప్పాలంటే మీ వాలెట్ బ్యాలెన్స్ ఎంత, మీరు ఎవరు అనేది బయట ప్రపంచానికి తెలియకుండానే ట్రాన్సాక్షన్ని సేఫ్గా మరియు లీగల్గా కంప్లీట్ చేయొచ్చు. అంటే ట్రాన్సాక్షన్ వ్యాలిడ్ అని కన్ఫర్మ్ అవుతుంది, కానీ మీ వాలెట్ బ్యాలెన్స్ అండ్ డీటెయిల్స్ మాత్రం సీక్రెట్గా ఉంటాయి. ప్రైవసీకి ప్రైవసీ, రూల్స్కి రూల్స్. సో టూ పార్టీస్కి హ్యాపీ అన్నమాట. ఇప్పుడు కొంచెం టెక్నాలజీ గురించి తెలుసుకుందాం. డస్క్ వేరే బ్లాక్ చైన్స్ లాగా ఇథీరియంకి కాపీ కాదు. వీళ్లే ఓన్గా డెవలప్ చేసిన ఒక ఆర్కిటెక్చర్ని వాడుతున్నారు. దీంట్లో కన్సెన్సస్ మెకానిజంని సెగ్రిగేటెడ్ బిజెంటైన్ అగ్రిమెంట్ అంటారు. పేరు పెద్దగా ఉన్న concept very simple. Block create చేసే వాళ్ళని నెట్వర్కే ర్యాండమ్గా సెలెక్ట్ చేస్తుంది. ఎవరు సెలెక్ట్ అయ్యారు అనేది బ్లాక్ క్రియేట్ అయ్యే వరకు ఎవ్వరికీ తెలియదు. దీనివల్ల హ్యాకర్స్కి నెట్వర్క్ని అటాక్ చేయడం ఆల్మోస్ట్ ఇంపాసిబుల్ అవుతుంది, ఎందుకంటే ఎవరిని హ్యాక్ చేయాలో వాళ్ళకి తెలియదు కాబట్టి. అలాగే డస్క్లో ట్రాన్సాక్షన్ స్పీడ్ కూడా చాలా ఫాస్ట్గా ఉంటుంది. అంతేకాకుండా ఒక్కసారి ట్రాన్సాక్షన్ కన్ఫర్మ్ అయితే అదే ఫైనల్, దాన్ని ఎవ్వరూ మార్చలేరు. ప్రెజెంట్ ట్రెడిషనల్ ఫినాన్షియల్ మార్కెట్స్కి ఇలాంటి ఇన్స్టెంట్ సెటిల్మెంట్స్ చాలా అవసరం.
ఇక డస్క్ యూస్ కేసెస్ విషయానికొస్తే, ఇప్పుడు క్రిప్టో మార్కెట్లో నడుస్తున్న పెద్ద ట్రెండ్ Real World Assets కదా. అంటే stocks, bonds, real estate assets లాంటి వాటిని డిజిటల్ టోకెన్స్గా మార్చడం. ఇక డస్క్ని ఈ నరేటివ్ కోసమే స్పెషల్గా డిజైన్ చేశారు. ఎగ్జాంపుల్కి నెదర్లాండ్స్లో ఎన్పిఎక్స్ అని ఒక స్టాక్ ఎక్స్చేంజ్ ఉంది. వాళ్ళు డస్క్తో ఇప్పటికే పార్ట్నర్షిప్ని కూడా చేసుకున్నారు. సో ఈ ఎక్స్చేంజ్లో ఫ్యూచర్లో షేర్స్ని కొనడం, అమ్మడం అంతా డస్క్ బ్లాక్ చైన్ మీదనే జరిగే ఛాన్స్ ఉంది. జనరల్గా ఇలాంటి టోకెనైజ్డ్ డీల్స్ చేసేటప్పుడు లీగల్ రూల్స్ చాలా ఉంటాయి కదా. అంటే ఫర్ ఎగ్జాంపుల్, ఒక షేర్ని కేవలం కేవైసీ అయిపోయిన వాళ్లకే అమ్మాలి అని రూల్ పెడితే, డస్క్ బ్లాక్ చైన్ ఆటోమేటిక్గా ఆ రూల్స్ని ఫాలో అవుతుంది. ఇక ఒక ఇన్వెస్టర్గా మనం చూడాల్సింది టోకెనామిక్స్. డస్క్ టోటల్ సప్లై వచ్చి 1 బిలియన్ టోకెన్స్. ఇందులో సగం అంటే అరౌండ్ 500 మిలియన్ టోకెన్స్ ప్రెజెంట్ మార్కెట్లో సర్క్యులేటింగ్లో ఉన్నాయి. మిగతా టోకెన్స్ ఫ్యూచర్లో రిలీజ్ అవుతాయి. ఈ ప్రాజెక్ట్లో ఉన్న ఒక మంచి విషయం ఏంటంటే ఇన్ఫ్లేషన్ కంట్రోల్. నెట్వర్క్లో జరిగే ప్రతి ట్రాన్సాక్షన్కి ఫీజ్ని డస్క్ టోకెన్స్లోనే పే చేయాలి. అలాగే ఆ ఫీజులో కొంత పోర్షన్ని ఆటోమేటిక్గా బర్న్ చేస్తారు. సో నెట్వర్క్ యూసేజ్ పెరిగే కొద్దీ సప్లై తగ్గుతుంది. ఇది లాంగ్ టర్మ్లో టోకెన్ ప్రైస్ అప్రిసియేషన్కి హెల్ప్ అవుతుంది. అలాగే యూజర్స్ దగ్గర టోకెన్స్ ఉంటే వాటిని స్టేక్ చేసి ఇయర్లీ ఇంట్రెస్ట్ కూడా ఎర్న్ చేయొచ్చు. సో దీనివల్ల యూజర్స్ టోకెన్స్ని అమ్మకుండా హోల్డ్ చేస్తారు కదా. అయితే అన్నీ పాజిటివ్సేనా, రిస్క్స్ ఏమీ లేవా అంటే ఖచ్చితంగా ఉన్నాయి. First, competition. ఇప్పుడు ప్రైవసీ మరియు ఆర్డబ్ల్యూఏ స్పేస్లో వేరే ప్రాజెక్ట్స్ కూడా వస్తున్నాయి. పాలిగాన్ లాంటి పెద్ద నెట్వర్క్స్ కూడా ఇప్పుడు ప్రైవసీ ఫీచర్స్ని టెస్ట్ చేస్తున్నాయి. సో డస్క్ టీమ్ కాన్స్టెంట్గా ఇన్నోవేషన్ని చేస్తూనే ఉండాలి. ఇంకో విషయం ఏంటంటే ఇన్స్టిట్యూషనల్ అడాప్షన్. బ్యాంక్స్ మరియు గవర్నమెంట్స్ అన్టెస్టెడ్ టెక్నాలజీని వాడడానికి చాలా టైం తీసుకుంటారు. సో ఈ డస్క్ మనం అనుకున్న స్పీడ్లో గ్రో అవ్వకపోవచ్చు. పేషెన్స్ ఉన్న వాళ్లకే ఇది సెట్ అవుతుంది. కాకపోతే రెగ్యులేటరీ సైడ్ మాత్రం డస్క్ చాలా సేఫ్ జోన్లో ఉంది. ఎందుకంటే వీళ్లు ముందు నుండే కంప్లయన్స్ మీద ఫోకస్ పెట్టారు కాబట్టి. సో ఎస్ఈసీ లాంటి గవర్నమెంట్ ఏజెన్సీస్ నుండి పెద్ద థ్రెట్ ఉండకపోవచ్చు. ఇక ఫైనల్ కన్క్లూజన్కి వస్తే, డస్క్ అనేది ఆర్డబ్ల్యూఏ సెక్టర్లో ఒక స్లీపింగ్ జాయింట్ అని చెప్పొచ్చు. ఈ 2026 మరియు కమింగ్ ఇయర్స్లో కేవలం హైప్ మీద రన్ అయ్యే కాయిన్స్ కంటే రియల్ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసే కాయిన్స్కే వాల్యూ ఉంటుంది. అలాగే బ్లాక్ రాక్ లాంటి పెద్ద కంపెనీలు కూడా టోకెనైజేషనే ఫ్యూచర్ అంటున్నారు. సో ఆ ఫ్యూచర్లో ప్రైవసీ మరియు కంప్లయన్స్ రెండూ ఇచ్చే ఈ బ్లాక్ చైన్కి డిమాండ్ ఖచ్చితంగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇది డస్క్ నెట్వర్క్ గురించి కంప్లీట్ అనాలిసిస్. అలాగే ఇది కేవలం ఎడ్యుకేషనల్ పర్పస్ కోసం మాత్రమే డిస్కస్ చేశాము. ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేసే ముందు మీ ఓన్ రీసెర్చ్ ఖచ్చితంగా చేయండి. అలాగే consider before investing that crypto market is highly volatile, so be cautious. Next వీడియోలో ఇంకో మంచి ప్రాజెక్ట్తో మళ్ళీ కలుద్దాం. That's it for today.
ఇవేనండి ఈ రోజున్న ముఖ్యమైన Crypto News. వీడియోని చివరిదాకా చూసినందుకు ధన్యవాదాలు. ఇటువంటి మరికొన్ని ఇంపార్టెంట్ క్రిప్టో న్యూస్తో రేపు కలుద్దాం.